హలో అండి, ఈరోజు మీకు నిమ్మకాయ పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తాను. ఎంత ఈజీగా పట్టుకోవచ్చు అంటే చాలా ఈజీ. మీరు చూసి పట్టండి, మీరే అంటారు చాలా టేస్ట్గా ఉందని. ముందర ఫ్రెష్గా నిమ్మకాయలను తీసుకుని కడిగి బట్టతో తుడిచి ఆరబెట్టుకోవాలి. మేము ఒక
నిమ్మకాయలు ఒక 40 నిమ్మకాయలు ఇలా ముక్కలుగా కోసాము. ఒక 20 నిమ్మకాయలు పెట్టి రసం పిండాము. దాంట్లో ఉప్పు పసుపు వేసి కలుపుదాం. ఉప్పు పసుపు ఉప్పుని దీంట్లో ముందలు వేసుకుందాం. ఇది 6 కప్పులు ఉందండి నిమ్మ ముక్కలు. అందుకని 2 కప్పుల్ని 3 కప్పులకి ఒక కప్పు కాడికి కల్లుప్పుని యాడ్ చేస్తున్నాము. ఒక కప్పు వేసాము, ఇంకో రెండో కప్పు వేసాం. పసుపు వేయాలి. పసుపు 2 స్పూన్లు, నిండుగా 2 స్పూన్లు వేస్తే ఉప్పు పసుపు నిమ్మ ముక్కకు పట్టేటట్టుగా కలుపుకుని ఈ రసాన్ని కూడా ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. గాజు గిన్నెలో కలుపుకుంటే మంచిదండి. ఎందుకంటే 3 రోజులు ఈ ఉప్పు పసుపు వేసి కలిపిన ముక్కల్ని మూత పెట్టి రోజు కూడా కలుపుకుంటాను, అలా ఉంచేస్తాము. కాబట్టి గాజు గిన్నె అయితే బాగుంటుంది.
ఇలా కలుపుకున్న తర్వాత మనం మూత పెట్టేసి మనము మళ్ళీ మరలా రేపు కూడా తీసి కలుపుకుని ఈ 3 రోజులు కలుపుకుని తర్వాత కారం కలుపుకుంటాము. కావాలనుకున్న వాళ్ళు పచ్చిమిరపకాయని కూడా కడిగి కోసి చీలికలు చేసి వేసుకోవచ్చు. లేక ఈ కాకరకాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. తినేవాళ్ళు టేస్ట్గా ఉంటుంది. ఇలా మూత పెట్టేసి ఉంచేద్దాం.
రెండో రోజండి. నీరు చూసారా ఎలా ఊరిందో. మనం ఉప్పు కలుస్తానికి అట్ట అంతా కలపాలి. నేను మొట్టమొదటి రోజు సాయంత్రం కూడా కలిపేసాం కాబట్టి ఒకసారి కలిపాను. మరలా రెండో రోజున కూడా ఇలాగే కలిపాము. ఇది మూడో రోజున కూడా కలిపిన తర్వాత మూడో రోజు సాయంత్రం ఒక ఈ కప్పు కారం వేసి ఆ ఊరిన నీళ్ళల్లోనే సరిపోతుందండి. ఆ కారాన్ని బాగా ముక్కలు కలుపుకోవాలి. 2 స్పూన్లు ఆవపిండి, 1 స్పూన్ మెంతిపిండి అవి కూడా వేసుకుని మొత్తం ఆ నీటిలోనూ నిమ్మకాయ ఊరిన నీటిలోనూ ఆ ముక్క కలిసేటట్టుగా బాగా మొత్తం ముక్కకు పట్టేటట్టుగా కూడా కలుపుకోవాలి. అంతా కలిసిపోయిన తర్వాత ఎల్లుల్లిపాయ గ్రైండ్ చేసుకుని 2 ఎల్లుల్లిపాయలండి మెత్తగా గ్రైండ్ చేసుకుని మొత్తం కలిసేటట్టుగా కూడా కలుపుకోవాలి. మొత్తం కలిసిపోతుంది. మేము తిరగమాత వేయమండి, ఎందుకంటే ఎక్కువ నిమ్మకాయ పచ్చడిని పచ్చానికి కూడా వాడతారు, నూనె లేకోకుండా పెట్టాలంటారు కాబట్టి మామూలుగా తిరగమాత వేయకుండా ఇలాగే ఈ పెద్దవాళ్ళు ఇట్టాగే కలిపేవాళ్ళు. అదే విధానంలో నేను చూపిస్తున్నాను. ఇప్పుడు అంతా కూడా కలిసిపోయిందండి. నేను అన్నీ ఉప్పు అంతా కూడా సరిపోయింది, ఏమి వేయాల్సిన అవసరం రాలేదు. చూడండి, మీరు ఇలా చేసి చూసి ఇది చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Thank you all.